తెలుగు శ్రోతలకు స్వాగతం ఇప్పుడు వినబోయే కథ పేరు మమతలు అనుబంధాలు రచించినవారు యశోద గారు కథ విందాము అప్పుడే అమెరికాలోని చిన్న కూతురు నిత్య ఫోన్ చేసి మాట్లాడింది తన తల్లితో కూతురు చెప్పిన విషయం విని ఆనందం పట్టలేకపోతోంది అనురాధ పెళ్లి చేసి ఆరు నెలలయ్యింది కూతురికి అప్పుడే శుభవార్త అందించింది జస్ట్ కన్ఫర్మ్ అయింది మమ్మీ రెండో నెల అంటూ దేనికో గునిసింది మమ్మీ నాకైతే ఇష్టం లేదు ఇంత ఎర్లీగా మరేమో రాజేష్కి తనకేమీ అభ్యంతరం లేదు అంటున్నాడు టర్మినేట్ చేయించుకుందామని అనుకుంటున్నాను ఈ మాట వినగానే అనురాధ కోప్పడింది పిచ్చి పిచ్చి వేషాలు వేయకు నిత్య అంత తొందరగా వద్దు అనుకున్నప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సింది ఇప్పుడు టర్మినేట్ అన్న మాట అనుకు చంపేస్తాను అని కోప్పడింది మీ అత్తగారికి ఫోన్ చేసి చెప్పావా అనగానే లేదు మమ్మీ రాజేష్ చెప్పి ఉండొచ్చు ఒక్క క్షణం మమ్మీ ఏదో ఫోన్ వస్తోంది మళ్ళీ మాట్లాడతాను అని బాయ్ చెప్పింది నిత్య నిత్య చెప్పిన వార్త సంతోషంగా ఉంది కానీ పెద్ద కూతురు నవ్య నిన్ననే ఫోన్ చేసి చెప్పింది మమ్మీ నాకు రెండో నెల అని కన్ఫర్మ్ చేసింది డాక్టర్ అని పెద్ద కూతురికి సెకండ్ డెలివరీ అది దాని భర్త మూడేళ్ల కొడుకు పూణేలో ఉంటారు దాని అత్తగారు మామగారు రాజమండ్రిలో వారి సొంత ఇంట్లో ఉంటారు ఇప్పుడు అనురాధకి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లయింది చిన్న కూతురి డెలివరీకి తను వెళ్ళలేదు పెద్ద కూతురి అత్తగారికి పాపం నొప్పులు లేచి పని చేసుకోలేరు రాజమండ్రి కాబట్టి పని మనిషి సాయంతో ఏదో సర్దుకుపోతోందావిడ కోడలి డెలివరీకి ఆవిడ ఏమీ చేయలేదు తన అవసరం పెద్ద కూతురికి ఉంది అలా అని నిత్యకు లేదా అని కాదు నిత్య అత్తగారు ఆరోగ్యవంతురాలే ఒక్క ఆరు నెలలు ఆవిడ అమెరికా వెళ్ళి నిత్యకు డెలివరీ అది చూసుకుంటే ఆరు నెలల తర్వాత తాను వెళుతుంది ఏది ఏమైనా ఈ శుభవార్తను నిత్య అత్తగారితో చెప్పినట్లు ఉంటుంది చూచాయిగా ఇక్కడ తన పరిస్థితి ఏమిటో వివరించినట్లుగాను ఉంటుందని ఆవిడకు ఫోన్ చేసింది వారి ల్యాండ్లైన్కి చేయగానే నిత్య మామగారు ఫోన్ తీశారు ఆయన గొంతు వినగానే నమస్కారం అన్నయ్య గారు బాగున్నారా గారు ఎలా ఉన్నారని ప్రశ్నిస్తూనే మీరు తొందరలో తాతగారు అవుతున్నందుకు కాంగ్రాట్స్ అన్నయ్య గారు అనగానే అవునమ్మా మా రాజేష్ చెప్పినప్పటి నుండి ఆనందంగా ఉంది మీ అయితే నిన్న స్వీట్స్ తయారు చేసి చుట్టుపక్కల వారికి పంచిందని ఉండమ్మా మీ వదినతో మాట్లాడమని ఫోన్ ఆయన భార్యకు ఇచ్చారు అవతల నుండి హలో గారు అన్న పలకరింపుకు ఇక్కడ అనురాధ నమస్తే గారు అని చెప్తూ ఒకరినొకరు అభినందించుకున్నారు నిన్న వాళ్ళ అబ్బాయి చెప్పగానే ఆనందం పట్టలేకపోయానని చెప్పారు పద్మగారు ఆ వదిన మీకు మరో శుభవార్త మా పెద్దది కూడా కన్సీవైందని చెప్తూ రెండవ నెల అంటూ అక్క చెల్లెళ్ళిద్దరూ ముందరే అనుకుని ప్లాన్ చేసుకున్నారేమో అనుకుంటూ నవ్వుకున్నారు ఈలోగా అనురాధ చూచాయిగా తన పరిస్థితి వివరించింది అయ్యో వదిన ఈ విషయానికి ఏమి కంగారు పడకండి మనలో మనకేమిటి సర్దుకుందాం మీరు టెన్షన్ పడకుండా మీ పెద్దమ్మాయి డెలివరీ చూసుకోండి మేము మా కోడలి డెలివరీకి వెళతామని ధైర్యం చెప్పేసరికి అమ్మయ్య అనుకుని తేలికగా నిట్టూర్చింది ఎంత సౌమ్యంగా మాట్లాడతారు నిత్య అత్తగారు నిత్య అదృష్టవంతురాలు అని మురిసిపోయింది నిత్యకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు నిత్య బోల్డన్ని కండిషన్లు పెట్టింది తను చేసుకోబోయే అబ్బాయి అందం చదువు ఉద్యోగం సరే చివరికి తన అత్తామామలు ఎలా ఉండాలో కూడా చెప్తూ వాళ్ళు నేను అనుకున్నట్లుగా ఉంటేనే పెళ్లి చేసుకుంటానని హఠం వేసింది అత్తగారు మామగారు కూడా సిటీ కల్చర్లో పుట్టి పెరిగిన వారే ఉండాలని వైపు పల్లెటూర్లలో ఉన్నవారైతే చేసుకోనని అక్కడ ఉన్నవాళ్లు చాదస్తంగా ఉంటారని అతిశను ప్రదర్శిస్తూ అన్ని విషయాల్లో కలగజేసుకుంటారని అలా తనకు ఇష్టం లేదని రిజర్వ్ నేచర్ కలిగి ఉండాలని కల్చర్డ్గా ప్రవర్తించాలని ఈ విషయం విని తాను నాన్నగారు దానికి అర్థమయ్యేలా చెప్పారు ఏ అక్కడ వాళ్ళు మనుషులు కారా మేము కూడా అక్కడే పుట్టి పెరిగి ఉద్యోగరీత్యా సిటీ వచ్చామని మీరు మరీ చాదస్తంగా ఉండరు కదా మమ్మల్ని స్వేచ్ఛగా పెంచారు కదా అంటూ ఏదో వాదించబోయింది కాదని సర్ది చెప్పాం ఎక్కడ పుట్టి పెరిగినా మంచి కుటుంబమా కాదా అన్నది ముఖ్యం కేవలం పెళ్లి చేసుకునే అబ్బాయి మాత్రమే నీ కుటుంబం కాదు అతని తల్లిదండ్రులు కూడా నీకు ముఖ్యం వారిని గౌరవించాలని చెప్పాము మొత్తానికి అది కోరుకున్నట్లుగా చక్కని చదువు అందం ఉద్యోగం ఉన్న అబ్బాయి దొరికినా వాళ్ళది పల్లెటూరైనా మంచివారు మంచి కుటుంబం అని చెప్పి ఒప్పించాం ఆ వాళ్ళు మాతో ఉండరుగా ఎప్పుడైనా వెకేషన్కు వచ్చినప్పుడే కదా చూద్దాంలే అనుకుంటూ నిత్య పెళ్లికొప్పుకుంది పెళ్ళైన పది రోజులకే తన భర్తతో అమెరికా వెళ్లిపోయింది కాబట్టి అత్తవారింట ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి లేకపోయింది మర్నాడు తనే కూతురికి ఫోన్ చేసింది మీ అత్తగారితో తరచుగా మాట్లాడుతున్నావా నిత్య అంటూ నేను ప్రత్యేకంగా మాట్లాడను మమ్మీ కానీ రాజేష్ మాట్లాడేటప్పుడు అమ్మ మాట్లాడుతుందట నీతో అని ఇస్తాడు మమ్మీ నిన్న ఆవిడ మాట్లాడుతూ ఆరోగ్యం జాగ్రత్త అని టైంకు తినమని పళ్ళు తినమని పాలు తాగమని ఓ గాడ్ ఏవేవో జాగ్రత్తలు బోర్ కుట్టింది మమ్మీ అసలుకే వైపు పల్లెటూర్లలో ఇదేదో అది పెద్ద విశేషం అన్నట్లుగా మాట్లాడేస్తారు కదూ అలా అనకూడదు నిత్య ఎంత మంచావిడ మీ అత్తగారు నీ మీద కౌన్సన్ ఉంది కాబట్టే జాగ్రత్తగా ఉండమ్మా అన్నారు దాన్ని చాదస్తంగా కొట్టిపడేయడం చాలా తప్పు నిత్య అయినా అదేమిటి నిత్య రాజేష్ మాట్లాడుతున్నప్పుడే నువ్వు మాట్లాడతావా మామూలుగా నీ అంతటి నువ్వు ఫోన్ చేసి మీ అత్తయ్య మామయ్యతో ఎందుకు మాట్లాడవు నాకు ప్రతిరోజు ఫోన్ చేస్తావు ఒక్కొక్కసారి రోజుకు రెండు మూడు సార్లు కూడా మాట్లాడతావు ఆవిడతో రోజు మాట్లాడకపోయినా రెండు మూడు రోజులకొక్కసారి ఫోన్ చేస్తూ కలివిడిగా కలుపుగోలుతనంగా మాట్లాడుతూ ఉంటే ఎంత ఆనందపడతారు పాపం కొడుకు కోడలు అమెరికాలో ఉన్నారు వాళ్ళిద్దరూ ఎక్కడో పల్లెటూర్లో నీ పలకరింపులు వారికి ఒంటరిగా ఉన్నామనే ఆలోచన లేకుండా చేస్తుంది వింటున్నావా నిత్య ఏంటి మమ్మీ పొద్దుట పొద్దుటే లెక్చర్లు నేను ఎప్పుడు ఎలా మాట్లాడాలో కూడా నువ్వే చెప్పాలా సరలే నిత్య పిల్లలకు తెలియకపోతే తల్లిదండ్రులు నచ్చ చెప్తారు పోను పోను నీకు అర్థమవుతుందిలే నిన్న మీ అత్తగారితో చెప్పాను పురటికి అమెరికా నేను వెళ్లడం కుదిరేలా లేదని అదేమిటి మమ్మీ నువ్వు రావా అయితే అయ్యో అదే కదే చెప్పబోతున్నాను మీ అక్క అత్తగారికి నొప్పులు ఎక్కువయ్యాయట మోకాలి ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుందట వైజాగ్లో ఆవిడ చెల్లెలున్నారుగా ఆవిడ సహాయం చేస్తానని వైజాగ్లో చేయించుకోమంటున్నారట మరి నేను అక్క దగ్గర ఉండాలి కదా నిత్య ఇద్దరికీ ఒకేసారి ఏం చెయ్యాలిరా దేవుడా అనుకుంటే పాపం మీ అత్తగారు ఆ విషయం గురించి ఆలోచించకండి మా కోడలి పురుడు విషయం నేను చూసుకుంటాను అని మాటిచ్చారు ఎంత ఆవిడ నిజంగా మమ్మీ ఆవిడ ఎంత మంచి ఆవిడ అని నిన్ను నేను రేటింగ్ అడిగినప్పుడు నువ్వు చెబుదూ గాని సందర్భం వచ్చినప్పుడల్లా నాకు ఆవిడ మంచితనం గురించి తెలిసేలా చేయాలనే ఆతృత కనిపిస్తోంది నీ మాటల్లో అయితే నువ్వు నా డెలివరీకి రాలేవు నేను ఆ పల్లెటూరి చాదస్తాలన్నింటినీ భరిస్తూ మా అత్తగారి చేత సేవ చేయించుకోమనేగా నీ మాటలకు అర్థం ఇన్ని సంవత్సరాల నుండి పల్లెటూర్లో ఉంటున్నవారు ఒక్కసారి అమెరికా రావడం అది నా డెలివరీకి ఇక్కడ పద్ధతులు వాతావరణానికి అలవాటుపడడం బాబోయ్ ప్రతిదీ నేను వాళ్లకు చెప్తూ దగ్గరుండి అన్నీ ఇది అలా ఇది అలా అని చెప్తూ ఉండాలి నేను వచ్చినా అంతే కదా నిత్య మమ్మీ నువ్వు అలా కాదు చదువుకున్న దానివి ఒక్కసారి చెప్తే అల్లుకుపోతావు ఇంగ్లీష్లో బాగా మాట్లాడగలవు టెక్నాలజీని తొందరగా గ్రాప్ చేయగలవు అందరూ నీలా చేయలేరు కదా మమ్మీ సరే నిత్య నీకు మీ అత్తగారితో గడిపింది లేదు ఇంతవరకు ఆవిడ కూడా బాగా చేయగలరు ఆవిడ మాటల్లో ఇదేమీ పెద్ద సమస్య కాదు కదా వదినగారు అంటూ చాలా ధైర్యంగా మాట్లాడారు పోని అక్క డెలివరీకి ఆవిడ్ని అటెండ్ అవ్వమని మీ కోడలికి నేనే కావాలట అని చెప్పనా ఆవిడ దానికి కూడా ఒప్పుకునే మనిషే మహాతల్లి ఆ పని చేయకమ్మా నువ్వు నీ పెద్ద కూతురికే చెయ్యి నా సంగతి నీకెందుకు నా పాట్లు నేను పడతాను టప్పిమని ఫోన్ పెట్టేసింది నిత్య పెంకితనానికి అనురాధ ముసిముసిగా నవ్వుకుంటూ పెళ్ళయి తల్లి కాబోతున్నా దీని పెంకితనం పోలేదు అల్లుడు కూడా దీన్ని బాగా నెత్తి నెక్కించుకున్నాడుకుంటూ పనిలో పడింది ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా కాలచక్రం ఆగిపోదు అనురాధ గారి కూతుళ్ళిద్దరికీ సుఖప్రసవం జరగడం పెద్ద కూతురికి పాప చిన్న కూతురికి పండంటి మగబిడ్డ కలగడంతో ఆ కుటుంబాల ఇంట సంబరాలు చోటు చేసుకున్నాయి ఒకరోజు రాత్రి నిత్య నుండి ఫోన్ ఏమిటి నిత్య అనగానే మమ్మీ నీకు తెలుసా ఈరోజు మా అత్తగారు బొప్పాయితో కూర చేశారు ఎమ్మి తెలుసా మదర్కి పాలు బాగా వస్తాయట నువ్వు అక్క కూడా చేసిపెట్టు అంటూ మరొక రోజు మా అత్తగారు తెలగపిండట దానితో కూర చేశారు అని వెల్లుల్లి కారం మంచిదట భలే ఉంది తెలుసా అని అలాగే పచ్చాలు పొడులు అంటూ స్పెషల్గా చేస్తున్నారు పాలే ఉంటున్నాయి తెలుసా మా అత్తగారు వండుతూ ఉంటేనే మంచి సువాసనలు వచ్చేస్తున్నాయి అని ఊరికే గుక్క తిప్పుకోకుండా బోలెడు కబుర్లు ఒకరోజు అనురాధ అడిగింది నిత్యను మరి మీ అత్తగారికి అక్కడ అన్నీ అలవాటయ్యాయా డిష్ వాషర్ మొదలైనవి అని అడగగానే మా అత్తగారికి ఒక్కసారి చూపించాను మమ్మీ తర్వాత నుండి అన్నీ ఆవిడే స్వయంగా చేసుకుంటున్నారు పొద్దున్నే లేస్తారు అన్నీ ఫాస్ట్గా చేసేస్తారు ఎంతో అలవాటు ఉన్న వ్యక్తిలా ఇంటిని ఎంత నీట్గా ఉంచుతారో తెలుసా అలాగే బేబీని కూడా బేబీకి స్నానం కూడా కాళ్ల మీద పడుకోబెట్టుకుని ఆయిల్ మసాజ్ చేస్తూ నెమ్మదిగా భలే చేస్తారు ఇక్కడ ఈ మధ్య అందరూ ఇన్స్టెంట్ పాట్ వాడుతున్నారని అప్పుడెప్పుడో నీకు చెప్పాను కానీ ఎందుకో కొనలేదు మా అత్తగారు తెప్పించమని చెప్పారు ఆవిడే మాన్యువల్ చదివి ఉపయోగిస్తున్నారు వంట చాలా తక్కువ సమయంలో వేడివేడిగా హైజీనిక్గా తినొచ్చు అమ్మయ్య నా చిన్న కూతురికి ఒక వ్యక్తి నచ్చారంటే అది మామూలు విషయం కాదు మా నిత్య కోడుగుడ్డుకి ఈకలు పీకే రకం శల్య పరీక్షలు చేస్తుంది దానికి ఒకసారి నచ్చేస్తే నెత్తిమీద పెట్టుకుని అభిమానిస్తుంది దాని ప్రవర్తన దాని అత్తగారి ముందు ఎలా ఉంటుందో అని చాలా భయపడి దాని అత్తామావలు అమెరికా వెళుతున్నప్పుడు ఆవిడకి ఫోన్ చేసి మరీ చెప్పాను నిత్యకి ఇంకా చిన్నతనం వదల్లేదని చిన్న కూతురని కాస్తంత గారం చేశామని ఏదైనా తెలిసి తెలియక మాట్లాడి బాధ పెడితే దాన్ని క్షమించండి అంటూ దానికావిడా రాధగారు నిత్య మీకెంతో నాకు అంతకంటే ఎక్కువ మా కోడలు మా ఇంటి పిల్ల మీ అమ్మాయి మమ్మల్ని బాధ పెట్టేలా మాట్లాడే సందర్భమే రాదు చిన్నపిల్లలు పొరపాటు చేస్తే దాన్ని వాళ్ళంతట వాళ్లే గ్రహించి మరోసారి ఆ పొరపాటు చేయకుండా ప్రవర్తించేలా మనమే ఆ అవకాశాన్ని కల్పిస్తే పోలేదా మీరు కంగారు పడకండి రాధా అని ఎంత ప్రేమపూర్వకంగా మాట్లాడారో ఆదివారం మా అల్లుడు అతని తల్లిదండ్రుల్ని ఏదో మాల్కి తీసుకుని వెళ్లాడని బేబీకి కాస్త జలుబుగా ఉన్న ములానా తాను వెళ్లలేదని చెప్తూ నిన్న శనివారం జరిగిన సంఘటన నిత్య చెప్తూ ఉంటే దాని మాటల్లో బోలెడంత ఆశ్చర్యం ఎగ్జైట్మెంట్ నిన్న వాళ్ల నైబర్ ఒక అమెరికన్ లేడీ బేబీని చూడ్డానికి వచ్చిందట నిత్య తన బెడ్రూంలో బేబీకి ఫీడ్ చేస్తున్న మూలాన నిత్య అత్తగారు ఆవిణ్ణి సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి మాట్లాడడం మొదలుపెట్టారట వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా నిత్య బేబీతో రావడం వాళ్ళ దగ్గర కూర్చొని ఆ మాటలు వినసాగిందట నిత్య అత్తగారు స్వచ్ఛమైన ఇంగ్లీష్లో ధారాళంగా ఆ అమెరికన్ యువతితో ఇండియాలోని పిల్లల పెంపకం గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నారట డెలివరీ అయిన తర్వాత మాతృత్వం పొందిన స్త్రీ యొక్క మనోభావాలు ఎలా ఉంటాయో చాలా స్పష్టంగా మృదువుగా మాట్లాడుతూ ఉంటే నిత్య అప్రపతిలారయ్యిందట చక్కని ఇంగ్లీష్ తను కూడా మాట్లాడలేని స్వచ్ఛమైన ఇంగ్లీష్ ఒక్క గ్రామర్ మిస్టేక్ లేకుండా ఆ అమెరికన్ యువతి బేబీని ముద్దాడి బేబీకి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళబోతూ నిత్యతో యు ఆర్ సో లక్కీ టు హ్యావ్ సచ్ ఎ నైస్ మదర్ ఇన్లా అని ఆ రోజు రాత్రి నిత్య క్యాజువల్గా రాజేష్ను అడిగిందట అత్తయ్య గారు ఏం చదువుకున్నారు అని ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ అని చెప్పాడట ఆశ్చర్యపోయిందట రాజేష్ అన్నాడట అమ్మకు సింపుల్గా ఉండడం ఇష్టం తను యూనివర్సిటీలో టాపర్ అయినా తన చదువు గురించి గొప్పగా ఎవరికీ చెప్పదని లీడింగ్ న్యూస్ పేపర్లకి నేషనల్ మ్యాగజైన్స్కి మంచి మంచి ఆర్టికల్స్ రాస్తుందని స్త్రీలు ఎదుర్కొనే సమస్యలు స్త్రీల హక్కుల సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటూ ఏదో ఒకటి వ్రాస్తూ ఉంటారని అన్ని ల్యాప్టాప్లో టైప్ చేసి ఆయా పత్రికలకు మ్యాగజైన్స్ కు పంపుతారని చెప్పేసరికి నిత్య కళ్ళు వెడల్పు చేసుకుంటూ విందట ఈ మాట నిత్యకే కాదు నేను కూడా విని ఆశ్చర్యపోయాను అంత చదువుకున్న నిత్య అత్తగారు ఎంత నిగర్వి చూడడానికి అతి సాధారణంగా ఉంటారు అన్నీ నిండుగా ఉన్న విస్తరి అణిగి మడిగి ఉంటుంది అనడానికి నిత్య అత్తగారే ఒక చక్కని ఉదాహరణ నిత్య అత్తగారు మామగారు వచ్చి ఐదు నెలలు కాలం గడిచిపోయింది ఆరు నెలల తర్వాత ఏమిటి పరిస్థితి అని అనుకుంటున్నారు నిత్య జాబ్ ప్రయత్నాల్లో కూడా ఉంది నిత్య రాజేష్ల బేబీ బామ్మ బామ్మగారి దగ్గర బాగా అలవాటయ్యింది ఒకరోజు రాజేష్ వాళ్ళ తల్లిదండ్రులతో అన్నాడట మరి మీ ప్రయాణం దగ్గర పడుతోంది కదా మీరు వెళ్లిపోతే మా అత్తయ్య గారిని పిలిపించుకోవాలి ముందరే టికెట్లు అవి చూడాలి అంటూ దగ్గరే ఉన్న నిత్య గబుక్కున వాళ్ళ అత్తగారి ఒళ్ళోకి దూరి అత్తయ్యా మరో ఆరు నెలలు ఉండిపోరు అని బ్రతిమాలిందట నిత్య కళ్ళల్లో కన్నీరట ఈ విషయం నిత్య అత్తగారు అనురాధకు ఫోన్లో చెప్తూ వదినగారు అమ్మా ఇంకో ఆరు నెలలు ఉండిపోవా అని మా రాజేష్ అడిగితే వాళ్ళం కాదు కానీ అడిగింది మా నిత్య నిత్యను బాధ పెట్టలేను అందుకనే మరో ఆరు నెలలు పొడిగిస్తున్నాము అని ఆ మరుసటి రోజు కావాలని అనురాధ కూతురికి ఫోన్ చేస్తూ ఏ నిత్య నేను రావడం లేదని ఆ రోజు ఏమన్నావో గుర్తు చేసుకో నువ్వు నీ పెద్ద కూతురికే చెయ్యి నా సంగతి నీకెందుకు నా పాటలు నేను పడతాను అని కయ్యమన్నావు ఇప్పుడు నీకు అమ్మకంటే మీ అత్తగారే వచ్చారు అవునా అనగానే నిత్య నిజం మమ్మీ మనిషిని కేవలం చూపుతోనే అంచనా వేయకూడదు కొంతమంది సింపుల్గా ఉన్నా ఎన్నో మంచి గుణాలను అసాధారణ తెలివితేటలను కలిగి ఉంటారు సింపుల్గా ఉండడం వారి నైజం అంతే నీతో మా అత్తగారి విషయంలో చాలా తేలిక చేసి మాట్లాడాను మమ్మీ నువ్వు చెప్పినా నాకు అర్థం కాలేదు కానీ ఆ వ్యక్తి సహచర్యంలో నేను ఎన్నో తెలుసుకున్నాను నేర్చుకున్నాను మమ్మీ అనగానే ఆ తల్లి హృదయం ఆనందంతో నిండిపోయింది తన చిన్నారి కూతురి విషయంలో ఇంకా నిశ్చింతగా ఉండవచ్చని శుభం కథ సమాప్తం అండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దా ఇంకో మంచి కథతో